శ్రీలంకలో బాస్కెట్ బాల్ పోటీల్లో అఖండ విజయం సాధించిన అనంత యువకుడు ద్వారకానాథ్ రెడ్డి అనంత ఆణిముత్యం బాస్కెట్ బాల్ క్రీడాకారుడు ద్వారకాథ్ రెడ్డికి అనంతలో అభిమానులు గజమాలతో ఘన స్వాగతం పలికారు శ్రీలంకలో జరిగిన భారత శ్రీలంక బాస్కెట్ బాల్ పోటీల్లో భారత్ తరఫున ఆడి అఖండ విజయం సాధించాడు ఇవాళ ద్వారకానాథ్ రెడ్డి అనంతపురం రానున్న సందర్భంగా క్రీడా అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై ఆయనకు ఘన స్వాగతం పలికారు మారూరు టోల్గేట్ నుంచి అనంతపురంలోని ద్వారకానాథ్ రెడ్డి ఇంటి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించి టవర్ క్లాక్ సమీపాన గజమాలతో స్వాగతం పలికారు క్రీడా అభిమానులు కుటుంబ సభ్యులు ద్వారకానాథ్ రెడ్డిని సన్మానించి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా ద్వారకానాథ్ రెడ్డి మాట్లాడుతూ భారత తరఫున బాస్కెట్ లో విజయం సాధించినందుకు ఆనందంగా ఉందన్నారు మరిన్ని విజయాలు సాధించి దేశానికి అనంతపురం జిల్లాకు మంచి పేరు తీసుకువస్తానని చెప్పారు తనను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు నేను ఈ స్టేజ్ రావడం కారణం మా కోచెస్ చౌదరి సార్ అబిబుల్ల సార్ జగన్ సార్ ఫస్ట్ నరేంద్ర అన్న నాకు స్టార్ట్ చేసిన కోచింగ్ తర్వాత జగన్ సార్ దగ్గరికి కోచింగ్ బాగా తీసుకొని తర్వాత అన్న వచ్చాడు కోచింగ్ ఇచ్చాడు ఇదంతా బాగా వాళ్ళ వల్లే నాకు సపోర్ట్ ఇచ్చి బాగా ప్రాక్టీస్ చేయించారు అందుకే నేను ఈ స్టేజ్కి వచ్చాను నెక్స్ట్ టైం కూడా ఇట్లాగే పేరు నిలబెడతా అనేసి అనుకుంటున్నాను నిర్మాణైన ద్వారకా ద్వారకానాథ్ రెడ్డి ఈరోజు ఇండియా టీం సెలెక్ట్ అయ్యి శ్రీలంకలో ఆడి దిగ్విజయంగా కప్పు గెలిచి ఇండియాకి వచ్చిన సందర్భంగా ఈరోజు మా అనంతపురం జిల్లాలో అతనికి మరూరు గేట్ ఉండి మా ఇంటి వరకు భారీగా ర్యాలీ నిర్వహించాను ఆ ర్యాలీ ఆ ర్యాలీకి ఆ ర్యాలీకి మా బంధువులు కానీ మా మిత్రులు కానీ మా బా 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 మా బంధువులు కానీ మా మిత్రులు కానీ మా కుమారు ఫ్రెండ్స్ కానీ మా అన్న ఫ్రెండ్స్ కానీ ఇంతమంది కలిసి ఈ ర్యాలీని దిగ్విజయంగా మామూలుగా కాదు మేము అనుకునే దానికన్నా పది రేట్లు ఎక్కువగా జరిగింది దీనికి సహకరించిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇదే విధంగా వీడు వీడు ఆట ఆడడానికి సహకరించిన కోచ్లు జగన్ అన్న నరేంద్ర అన్న వంశీ నరేంద్ర అన్న వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా వీడియో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు అనంతపురం జిల్లాలో అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి ఈరోజు ఒక మన మనకు మంచి గర్వకారణమైనటువంటి రోజు ఈరోజు ఇదే విధంగా ద్వారకనాథ్ రెడ్డి అనే అబ్బాయి మన బాస్కెట్బాల్ ఇండియా తరఫున ఆసియాలో ఆసియా శ్రీలంకతో ఆడి ఐదు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు గెలిచి మన అనంతపురానికి రావడం చాలా గర్వకారణము మన భారతదేశం తరపున మన అనంతపురం తరపున మనము అతనికి శుభాకాంక్షలు తెలుపు అనంతపురం స్టేడియంలో కోచింగ్ తీసుకుంటున్నాడు ఈయన కోచ్ జగన్నాథ్ రెడ్డి అది మన వెంకటేష్ గారు అని ఇద్దరు కోచింగ్ ఇచ్చారు ఈయన ఫస్ట్ టైం ఇండియన్ క్యాంప్ సెలెక్ట్ కావడం ఇది ఫస్ట్ టైము ఏ ఇది శాబ్ కప్ అని శ్రీలంకలో జరిగింది ఇది ఇది విన్నర్స్ వచ్చారు మళ్ళీ ఏబిసీ కప్ అని ఒకటి దానికి కూడా ట్వంటీ ఫిఫ్త్ నుండి కోచింగ్ క్యాప్ ఉంటుంది దాని తర్వాత మళ్ళీ సెకండ్ ఇండియన్ క్యాప్ కూడా ఎఫ్ఐ సెలెక్ట్ అయ్యాడు దాని కంగ్రాస్ చెప్తూ నా మిత్రుడు హరినాథ్ రెడ్డి కుమారుడు ద్వారనాథ్ రెడ్డి ఈ పొద్దు బాస్కెట్బాల్ ఇండియా టీం తరఫున శ్రీలంకలో ఆడి ఆడిన ప్రతి మ్యాచ్ గెలిచి ఈ పొద్దు మా హార్దిక శుభాకాంక్షలు అలాగే ఈ పొద్దు ర్యాలీ దిగ్విజయం చేసినారు దాదాపు రాబతాటి నుంచి ఇక్కడి వరకు ర్యాలీ దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు బంధుమిత్రులు చేయడం నా కృతజ్ఞతలు క్లాస్ బాస్కెట్ బాల్ నేర్చుకున్నాడు యూత్ జూనియర్స్ సీనియర్స్ కూడా ఆడాడు ఇప్పుడు అతనికి జూనియర్ ఇండియాలో ఛాన్స్ దొరికింది క్వాలిఫై అయ్యాడు ఏపీసీకి కూడా ఆడతాడు ఫ్యూచర్లో అతను ఇండియాకు ఆడే ఛాన్స్ ఉంది బట్ కొంచెము కష్టపడాలి అతను హైట్ ఉంది కాబట్టి అతను ఇండియాకు గ్యారెంటీ ఆడగలడు అని ఐఎమ్ ది కోచ్ నేను జగన్ చౌదరి మంచిగా ప్రాక్టీస్ చేయించాడు తర్వాత ఈ ఇయర్ జూనియర్ నేషనల్స్ లో మేము మెడల్ కొట్టాము తర్వాత జూనియర్ టోర్నమెంట్ లో మేము స్టేట్ మీట్ లో గోల్డ్ మెడల్ కొట్టాము తర్వాత ఇండియా కూడా సెలెక్ట్ అయ్యాడు చాలా హార్డ్ వర్క్ చేశాడు ప్రాక్టీస్ కోచ్